Hi friends, welcome to our channel. Brahmamudi సీరియల్లో ఈరోజు ఏం జరిగిందంటే, అప్పుకి కవి మాటి మాటికి కాల్ చేస్తుంటే చెయ్యొద్దు, మాట్లాడొద్దు అంటూ తెగేసి చెప్పేస్తుంది అప్పు. దాంతో కవిలో అప్పు మీద ప్రేమ పొంగి కవిత రూపంలో లేఖ రాస్తాడు. అందులో అప్పు మీద ప్రేమ స్పష్టమవుతుంది. ఇక కవి తాను రాసిన కవితను పదే పదే చూసుకుంటూ ఉంటాడు. హాల్లో పైన బాల్కనీలో నిలబడి దానిలో మొత్తం అప్పు గురించే రాస్తాడు. కవి అలా లేఖను చూస్తూ ఉంటే రాజు మెట్టు దిగుతూ అది గమనిస్తాడు. కవికి తెలియదు రాజు చూస్తున్న సంగతి. కవి మనసులో అప్పు నన్ను కలవద్దు, మాట్లాడొద్దు అని చెప్పిన తర్వాత ఇక తన గురించి నేను ఏమనుకుంటున్నాను అనేది తనకు చెప్పి కూడా ప్రయోజనం లేదు అనుకుంటూ ఆ లేఖను నలిపి మూలకు విసిరేసి బాధలో లోపలికి వెళ్ళిపోతాడు. వెంటనే రాజు పరుగున అక్కడికి వెళ్ళి కవి విసిరి కొట్టిన పేపర్ని అందుకుని ఓపెన్ చేస్తాడు. దానిలో కవిత ఉంటుంది. కవి అప్పుని ప్రేమిస్తున్నాడని ఆ కవితే స్పష్టం చెప్తుంది. నీవు రావని తెలుసు, ఎదురు చూపులు మానలేను. నీవు లేవని తెలుసు, మధుర ఊహలు మరవలేను. నిన్ను మొన్నటిదాకా నేను నేనే అనుకున్నాను, కానీ ఈ నేను నేను కాదని ఈ మధ్య తెలుసుకున్నాను. స్నేహానికి రెక్కలు తొడిగితే రంగురంగుల సీతాకోక చిలుకలుగా మనసు గాలిలో తేలిపోతుంది. అదేం చిత్రమో, నువ్వు నాతో ఉన్నప్పుడు నీ గురించి నాకు తెలియదు. నువ్వు దూరం అయ్యే కొద్దీ నీ గురించి బాగా తెలుస్తుంది. అందుకే ఈ ఒంటరితనం, అందుకే ఈ మౌనం, అందుకే ఈ నిశ్శబ్దం. మిత్రమా, నన్ను నేను పోగొట్టుకున్నాను. నీలో నిన్ను వెతుక్కునే ఈ అన్వేషణలో కాసింత ఆలస్యం అయిపోయింది. అంత మాత్రాన అప్పుడే మన బంధం విడిపోవాలా అని రాసి ఉంటుంది ఆ లేఖలో. ఆ లేఖను చదివిన రాజు షాక్ అవుతాడు. నువ్వు అప్పు మీద ఇంత ప్రేమ దాచుకుని పైకి మా ముందు నటిస్తున్నావారా? నీలోనే బాధపడుతూ నీ ప్రేమను కూడా సమాధి చేయాలని చూస్తున్నావా? నా తమ్ముడు ఇంతలా బాధపడుతుంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటానురా? నీ ప్రేమను బయటికి తీసుకుని రావడమే కాదు, దాన్ని గెలిపిస్తాను కూడా అనుకుంటాడు శపథం చేస్తున్నట్లుగా రాజు మనసులో. సీన్ కట్ చేసే కనకం తనకు తోటి కోడలు అన్నపూర్ణతో ఫోన్లో మాట్లాడుతుంది. సరే అక్క, నేను ఆయనతో ఓ మాట చెబుతాను అంటూ ఫోన్ పెట్టేస్తుంది. కృష్ణమూర్తి ముందు కూర్చుని, ఏమయ్యా, మన అప్పుకి మీ వదిన గారు ఓ మంచి సంబంధం చెప్పింది. అబ్బాయికి మన అమ్మాయి నచ్చిందంట అంటుంది సంబరంగా. మనకు నచ్చడం కాదే, అప్పు ఏమంటుందో కదా అంటుంది కృష్ణమూర్తి. అప్పుడే అప్పు అక్కడికి వస్తుంది. దాంతో కనకం కాస్త ఇబ్బంది పడుతూ సంబంధం గురించి చెప్పబోతుంది. ఇంతకాలం నా జీవితం నా ఇష్టం అనుకుని తప్పు చేశాను. కనీసం ఈ మాట వింటే మీరైనా సంతోషిస్తారు కదా, నాకు ఈ సంబంధం ఓకే అమ్మా అంటుంది అప్పు. ఇక రాజు మంచం మీద కూర్చుని ఉంటే కావ్య బూత్ బంగ్లా డ్రామాను గుర్తు చేసి మళ్ళీ చురకలు వేయడం మొదలు పెడుతుంది. రాజు మూసి మూసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటాడు. అప్పుడే కనకం కాల్ చేసి, కావ్య రాత్రి కాల్ చేశాను, ఎందుకు లిఫ్ట్ చేయలేదే అంటుంది. రాత్రి కాల్ చేసావా, అది బూత్ బంగ్లా అంటూ కావ్య తల్లితో మాట్లాడేలోపు రాజు లటక్కున లేచి కావ్య మూతి మూసి, చెప్పావంటే చంపేస్తాను అంటాడు కోపంగా. అదే అమ్మా, ఆయన నన్ను రాత్రి డిన్నర్కి బయటికి తీసుకెళ్లారు అంటూ కవర్ చేస్తుంది కావ్య. ఆ సీన్ భలే కామెడీగా ఉంది.
అవునా, పోనీలే, కలిసి బయటికి వెళ్ళారంటే ఇది నిజంగా శుభవార్తే. నేను ఒక శుభవార్త చెప్పడానికే ఇప్పుడు కాల్ చేశాను. మన అప్పుకి మంచి పెళ్లి సంబంధం వచ్చింది. వాళ్లకు నచ్చితే డైరెక్ట్ ముహూర్తాలు పెట్టుకోవడమే. నువ్వు స్వప్న అల్లుడు గారు ఇక్కడికి రావాలి అంటుంది. అబ్బా, మంచి వార్త చెప్పావమ్మా, తప్పకుండా వస్తాం అని కావ్య ఫోన్ పెట్టేస్తుంది. ఏంటో మీ అమ్మ చెప్పిన శుభవార్త, మీ నాన్న మళ్ళీ తండ్రి అవుతున్నాడా అంటాడు రాజు వెటకారంగా. ఏంటా మాటలు అంటుంది కావ్య. తప్పేముంది, మీ నాన్న 3 సార్లు తండ్రి అయితే కదా మీరు పుట్టారు అంటాడు రాజు వెటకారంగా. అదేం కాదు, మా అప్పుకి పెళ్లి కుదిరిందంట, మనల్ని రమ్మంటుంది, రెడీ అవ్వండి అంటుంది కావ్య నవ్వుతూ. బిత్తరపోతాడు రాజు. నాకు పనుంది, నువ్వు వెళ్ళు అంటాడు షాక్లోనే కావ్యతో. సరే అయితే నేనే వెళ్ళి స్వప్న అక్కని రెడీ అవ్వమని చెబుతాను అంటూ కావ్య వెళ్ళిపోతుంది. వెంటనే రాజు మనసులో అప్పుకి పెళ్ళా, ఈ విషయం అడ్డం పెట్టుకుని కళ్యాణ్ మనసులో మాట బయటికి వచ్చేలా చేస్తాను, అప్పుడు మిగిలింది ఆలోచిస్తా అనుకుంటాడు. ఇక సీన్ కట్ చేసే కావ్య స్వప్న ఇద్దరు కారులో కనకం ఇంటికి వెళ్తారు. నా కూతుర్లు కారులో వచ్చారు నా ఇంటికని పొంగిపోతుంది కనకం కృష్ణమూర్తి. కనకం ఇద్దరు చాలా సంబరంగా కూతుర్లను లోపలికి ఆహ్వానిస్తారు. ఆ సమయంలోనే కావ్య సంతోషంగా అమ్మ అప్పు పెళ్లి చూపులకు ఓకే చెప్పడం గ్రేట్, ఇది చాలా శుభవార్త అంటుంది. ఇక కావ్య స్వప్నలు లోపలికి వెళ్తారు. ఇక సీన్ కట్ చేస్తే అప్పు దగ్గరకు బంటి వస్తాడు. అక్క ఈరోజు నీకు పెళ్లి చూపులా అంటాడు కంగారుగా. అవునరా బంటి అంటుంది అప్పు. నాకు ఒకటి అనిపిస్తుంది అక్క, ఎలాగో కళ్యాణ్కి విడాకులు వచ్చాయి కదా, నువ్వు కళ్యాణ్ని పెళ్లి చేసుకుంటే బాగుంటుంది, ఒకసారి కళ్యాణ్తో మాట్లాడక్క అంటాడు రిక్వెస్ట్గా బంటి. ఏం మాట్లాడలేరా, వాడిని నేను ప్రేమించాను కానీ వాడు నన్ను ప్రేమించలేదు, అలాంటప్పుడు విడాకులు వచ్చాయి కాబట్టి పెళ్లి చేసుకోమని అడగాల, పిచ్చిగా మాట్లాడకు వెళ్ళరా అంటూ తిట్టి పంపేస్తుంది బంటిని అప్పు. ఇక పెళ్లి వాళ్ళు వచ్చేలోపు అప్పుని రెడీ బాధ్యత కూతుర్లకు అప్పగిస్తుంది కనకం. ఆ పనిలో పడతారు కావ్య స్వప్నలు. అప్పుకి చీర కట్టి గాజులు వేసి నగలు పెట్టి రెడీ చేస్తుంటారు. పాపం అప్పు అయిష్టంగానే అక్కలు రెడీ చేస్తుంటే రెడీ అవుతుంది. ఇక అక్కడ కవి కూడా బాధగానే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో రాజు కవి దగ్గరకు వెళ్ళి, రే కళ్యాణ్, నువ్వు కోరుకున్నట్లే అప్పు జీవితం చక్కబడుతుందిరా, అప్పుకి ఈరోజు పెళ్లి చూపులట, మీ వదిన వాళ్ళు వెళ్ళారు, నీకు హ్యాపీనే కదా హ్యాపీనే కదా అంటూ గుచ్చి గుచ్చి అడుగుతాడు. షాక్లో ఉన్న కవి బాధగా హ్యాపీనే అన్నయ్య అంటాడు. రాజుకి అర్థమవుతుంది కవి మనసులో మరో మాట ఉందని. చూడబోతే అప్పు పెళ్లి పీటల మీద కూర్చున్నా సరే రాజు ఆ పెళ్లి ఆపి కవితో తాళి కట్టిస్తాడని మాట. అదే జరిగితే ధాన్యలక్ష్మికి కావ్య శత్రువు అవుతుంది, ఇంకా ఇంకా ద్వేషిస్తుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఇంకా మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.